మహిళలమని ఆధైర్యపడకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శనివారం చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఐసీడీఎస్, డిఆర్డీఏ, మెప్మా, జిల్లా మహిళా సమాఖ్య సంయుక్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ మహిళలందరూ ప్రతిరోజున మహిళా దినోత్సవంగా జరుపుకునే విధంగా గౌరవంగా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని తెలిపారు. ప్రతి పురుషుడు మహిళల పట్ల గౌరవంతో మెలగాలని, మహిళా సాధికారతకు తోడ్పడాలని పిలుపునిచ్చారు. ప్రతిరోజు మహిళలు వారు చేసే పనిలో వారికి అవకాశం ఉన్నంత వరకు ఒంటరి మహిళలకు సాయం చేసే విధంగా కృషి చేయాలని తెలిపారు. సమాజ వికాసానికి సమాజాభివృద్ధిలో మహిళల పాత్ర కీలకమన్నారు. చిత్తూరు నగర మేయర్ ఆముద, Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, చుడా చైర్పర్సన్ కటారి హేమలత పాల్గొని మహిళల గొప్పదనం గూర్చి ప్రసంగించారు. అనంతరం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పలువురిని సన్మానించి డిఆర్డీఏ, ఐసీడీఎస్, మెప్మా, జిల్లా మహిళా సమాఖ్యల్లో ఉత్తమ పనితీరు కనబరిచిన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా డిఆర్డీఏ ద్వారా ఐదు వందల డెబ్బై ఆరు స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు లింకేజీ తొంభై ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా మూడు వేల ఏడు వందల నలభై మంది పట్టణ స్వయం సహాయక సంఘ సభ్యులకు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలకు చెందిన మెగా చెక్కును చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ రవీంద్రబాబు, సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణ, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చెన్నయ్య, సంబంధిత శాఖల అధికారులు, పెద్ద ఎత్తున స్వయం సహాయక సంఘ మహిళలు పాల్గొన్నారు.
సెలబ్రేట్ చేయాలి, ప్రతిరోజు గౌరవం ఇవ్వాలి, ప్రతిరోజు రెస్పెక్ట్ చేయాలి, ప్రతిరోజు మహిళల ఎంపవర్మెంట్ కోసం మనం పనిచేయాలి. సో ఇది ఒకటి నేను బేసిక్లీ భావిస్తున్నాను. రెండు, ఎప్పుడైనా విడో, ఎప్పుడైనా ఒంటరి మహిళ, సింగిల్ ఉమెన్ మీరు ఇంటరాక్షన్ చేస్తే ఎప్పుడైనా మీరు దేవుడు లాగా ట్రీట్ చేయాలి. వాళ్ళు ఫేసింగ్ the కష్ట, వాళ్ళు ఫేసింగ్ the struggles గురించి మీరు ఆలోచన చేయాలి. చాలామంది ఎంప్లాయీ స్టాఫ్ కూడా ఇక్కడ ఈ సభలో ఉన్నారు. నేను వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా సింగిల్ ఉమెన్, ఎప్పుడైనా విడో మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ చేస్తే, ఎంత పాసిబిలిటీ ఉంటే మీరు ఆ సహాయం చేస్తే, వాళ్ళ కష్టాన్ని మీరు తగ్గిస్తే మీకు ఒక మంచి పేరు వస్తుంది.
ఈ ప్రపంచం మహిళల మీద ఆధారపడి, మహిళల చేత నిర్మించబడి, మహిళల వలన అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం ఇది. ఆ ఇంటి పురోగతిని, ఆ ఇంటి ప్రగతిని, ఆఖరికి ఆ ఇంటి సంక్షేమాన్ని కూడా ఊహించలేము. దేవతలు సైతం, దేవుళ్ళు సైతం దేవతల పక్కన పెట్టుకుని ఉన్నారు. కానీ ఈ సమాజం సంఘ సంస్కర్తలు వచ్చి అయ్యా మహిళలను మనం గుర్తించాలా, మహిళలను మనం సమానంగా చూడాలని ప్రశ్నించే వరకు గుర్తించలేదంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం మనం? పార్వతి లేని ఈశ్వరుని చూడగలమా? పద్మావతి లేని వెంకటేశ్వరుని చూడగలమా? సీతను లేని రాముని చూడగలమా? కానీ మనం మహిళలు లేని ఇల్లును కూడా చూడలేము. చూసినా ఆ ఇల్లు ఏ రకంగా ఉంటుందో మీకు అందరికీ కూడా తెలుసు. ఎవరైనా వచ్చి మాటకు ముందు ఏడిస్తే మాత్రం ఒప్పుకునేవాళ్ళు కాదు. ఏడుపు మనలో ధైర్యాన్ని చంపేస్తుంది, కన్నీళ్లు మనలో ఉన్నటువంటి ఆవేశాన్ని చంపేస్తుంది, ఆలోచనను కూడా చంపేస్తుంది.
ఇద్దరు ఆడబిడ్డ, ఒక ఆడబిడ్డ చాలు, కట్నం ఇవ్వాలి, పెళ్లి చేయాలి అని. ఈ కాలంలో అదంతా తగ్గేదే లేదు. ఐదు మంది కూడా పుట్టింది, మేము పంచుకుంటాము, గొప్పగా చదివిస్తున్నాము అని ముందడుగు వేస్తున్న మన మహిళా సోదరులందరికీ నా యొక్క శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఒక తల్లిగా, అమ్మగా, అవ్వగా అన్ని పాత్ర రంగాలు మనము మహిళలు మనము సాధిస్తున్నాము.
ఆలోచనలతో ముందుకెళ్తూ ఇక్కడ ఆడ మగ సమానత్వాలు కాదు కానీ మనం ఏ విధంగా ముఖ్యంగా మహిళలుగా మనల్ని మనం గౌరవించుకుంటూ ఫస్ట్ మనం మనల్ని ఇష్టపడాలి. మనల్ని మనం గౌరవించుకుంటూ మన చేసే ప్రతి పనిలోనూ ఒక సంకల్పంతో మహిళలు అంటేనే మల్టీ టాలెంటెడ్ పర్సన్స్, ఏ విషయాన్నైనా డిఫరెంట్ యాంగిల్స్తో ఆలోచించి సాధించగలరు అనే నానుడి మహిళలకు ఉంది. ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటారు, మహిళలు చాలా చురుగ్గా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు, మగవాళ్ళకి ఫాస్ట్గా చేయగలరు, మంచిగా వినూత్నంగా ఆలోచించే తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి అని. కాబట్టే మహిళలకి సాధికారత కల్పించాలని, మంచి విద్య, ఉద్యోగ అవకాశాలు, అలాగే భద్రత, అన్ని రంగాల్లో మహిళలకి అన్ని విషయాల్లోనూ అన్ని అందించి.